Praise the Lord. దేవుడు మనకు మరొక నూతన సమయాన్ని కలుగు చేసిన విధానాన్ని బట్టి దేవునికి వందనములు. ప్రియులారా, ఇప్పటి వరకు మనము దేవుని కృపను బట్టి కొత్త నిబంధనకు సంబంధించి మరి అన్ని అధ్యాయాలు పూర్తి చేసుకోగలిగాము. ఇప్పుడైతే పాత నిబంధనలో ఎన్నో భాగాలు పూర్తి చేసినప్పటికీ కూడా పంచమ స్కందాల్లో నాలుగు ఆదికాండము, నిర్గమకాండము, సంఖ్యాకాండము, లెవీకాండము మరి అవి పూర్తి చేసుకున్నప్పుడు అది పరిపూర్తిగా ఉంటుంది. పాత నిబంధన, కొత్త నిబంధన చాలా ప్రాముఖ్యమైనవి. అందును బట్టి ఇక్కడ ఒక ఇద్దరు వ్యక్తుల గురించి మనం ముందు పాత నిబంధన ఆదికాండం ప్రారంభించే ముందు తెలుసుకుందాం. వారిద్దరూ కూడా ఒకరు మోషే, రెండవది యేసుక్రీస్తు వారు. పాత నిబంధన అంతటిలో కూడా మోషే యొక్క కార్యక్రమం ఎలా ఉంటుందో, తండ్రి ఎలాగూ నా మోషేని వాడుకున్నాడో, మరి ఎలాగూ నడిపించాడో, అలాగే మరి యేసుక్రీస్తు వారు లోకమంతా పాపంతో నిండి ఉన్నప్పుడు ఈ లోక రక్షణార్థమై తన తండ్రి దగ్గర నుంచి వచ్చి ఆయన ఎలాగున మానవాళి కొరకు, మానవాళి రక్షణ కొరకు ఆయన శిలువయాగం చేసి ఉన్నాడో, ఇద్దరు వ్యక్తుల మధ్య ఉన్న సారూప్యతల గురించి మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. మరి ఇది ద్వితీయోపదేశ కాండంలో చూసినప్పుడు పద్దెనిమిది పదహారులో వారి సహోదరుల నుండి నీ వంటి ప్రవక్తను వారి కొరకు పుట్టించెదను. ద్వితీయోపదేశ కాండంలో ఇది రాయబడుతూ ఉన్నది. మరి అపోస్తుల కార్యాలు మూడు ఇరవై రెండు చూసినప్పుడు మోషే ఇట్లనను, ప్రభు అయిన దేవుడు నా వంటి యొక్క ప్రవక్తను మీ సహోదరులలో నుండి మీ కొరకు పుట్టించును, ఆయన మీతో ఏమి చెప్పినో మీరు ఆయన మాట వినవలెను. ప్రభు అయిన దేవుడు నా వంటి ఒక ప్రవక్తను మీ సహోదరులలో నుండి, చూడండి, నా వంటి ఒక ప్రవక్తను. మరి అక్కడ యేసుక్రీస్తు వారిని ముందుగానే అభివర్ణిస్తూ తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈ సారూప్యతల గురించి, వారిద్దరి ఔన్నత్యాన్ని గురించి తెలుసుకుందాం. మరి ఇక్కడ ఏమంటున్నాడంటే, ప్రవక్త ప్రజానాయకుడైన మోషే పలుకుచున్నాడు, ఇశ్రాయేలీలను నడిపించటానికి అనగా యేసయ్య జననము గురించి ఆత్మజ్ఞానంతో తెలియజేస్తున్నాడు. మరి ఎప్పుడు కూడా దేవుడు తన ఉద్దేశాన్ని ప్రవక్తల ద్వారా తెలియజేస్తాడు కాబట్టి మరి ఇక్కడ మోషే ద్వారా నోరొప్పించి మాట్లాడుతూ ఉన్నాడు.
నా వంటి వాడని తెలియజేయుచున్నాను. చూడండి ఎలాగా మరి ఎంఫటికల్గా చెప్పుచూ ఉన్నాడు. ఇద్దరు ప్రవక్తలను అంటే ఒక రకంగా చెప్పాలంటే మోషే అలాగే యేసుక్రీస్తు వారు, వారి యొక్క బాల్యములు, యవనములు, తదుపరి వారి యొక్క పరిచర్య, జనాంగము నడిపించిన విధానము అంతా కూడా ఈ ఇద్దరి యొక్క పాత్రలు మనం విశ్లేషించినప్పుడు తెలుస్తూ ఉంటుంది ప్రియులారా. మరి ఇక్కడ ఏమంటున్నాడంటే, ఒకరు దేవుని కుమారునిగా, మరి ఒకరు నరుని కుమారునిగా మరి ఉద్భవించటము, జనించటం జరిగినది. వారిద్దరు చేసిన పరిచర్యను బట్టి, వారిద్దరిలో ఉన్న పోలికలను బట్టి మనం ఇక్కడ కొన్ని విశ్లేషిద్దాము. ఎందుకంటే ఎక్కువగా సారూప్యతల గురించి, ఒకరు నరుకుమారునిగా, రెండో వారు దైవ దైవకుమారునిగా మనం చూస్తాం వారిద్దరి జననం చూసినప్పుడు. దానిని బట్టి ఇక్కడ చూస్తే జనన బాల్యములు, యవనము, ప్రౌఢత్వము, వృద్ధాప్యము, ఈ నాలుగు దశల్లో వారి వారి పోలికలు ఎలా ఉన్నావో మనం చూద్దాం ప్రియులారా. అయితే ఈ ఎపిసోడ్లో మొత్తం రాకపోవచ్చు, సగం వరకు మనం చూద్దాం. జననకాలం మొట్టమొదటి చూసినప్పుడు మోషే గారు పదిహేను వందల ఇరవై ఏడు బీసీ, అది మరి చరిత్రలో రాయబడి ఉన్నది. మరి యేసుక్రీస్తు వారిదైతే ఫిఫ్త్ ఏప్రిల్ బీసీ, యేసుక్రీస్తు వారి జననము ఏప్రిల్ ఐదు బిఫోర్ క్రైస్ట్. ఈ కాల విభజనకు మూలముగా యేసయ్య జననము కనబడుచు ఉన్నది. అంటే యేసుక్రీస్తు వారి జననాన్ని గురించి ఆ రికార్డ్స్లో ఉన్న తెలియజేస్తున్నారు. మరి ఒకసారి వారి తల్లిదండ్రుల విషయంలో చూసినప్పుడు జననం అమ్రాము యోకెబెదులకు కనిష్ట సంతానముగా ఉన్నాడు. మోషే గారు అమ్రాము యోకెబెదులకు కనిష్ట సంతానముగా ఉన్నాడు. మరి వారిరువురు కూడా లెవీలే. యోకెబెదు, అమ్రాము, ఇదొక విశేషణము. అందున కహతీలు అనగా యాజక వృత్తికి దేవుడు ఏర్పాటు చేసిన జనాంగము. ఈ కహతీల్ని దేవుడు యాజక వృత్తికి ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. అదుగు దానికి సంబంధించిన వారిని తెలియజేస్తున్నాడు. మరి వారి యొక్క సంతానాన్ని గురించి కూడా చూసినప్పుడు మిరియము, ఆహార అహరోను మరియు మోషే, అంటే అమ్రాము యొక్క బిడ్డల యొక్క సంతానము.
మరి ఆ కాలంలో ఐగుప్తులో ఫరో రాజైన, అంటే ఐగుప్తు రాజైన ఫరో దృష్టిలో ఇశ్రాయేలు హెబ్రీలు జనాభాలు హెచ్చుగా ఉండటం వలన, వారి యొక్క జనాంగం హెచ్చుగా ఉండటం వలన ఎవరైనా శత్రురాజులు మన మీదకి వచ్చినప్పుడు వీరు గనక వారితో కలిసి చేయి కలిపినట్లయితే మనకు ద్రోహం చేస్తారని తలంచి ఉన్నాడు. అందువల్ల వీరి సంతతి ఎలాగైనా పెరగటానికి వీల్లేదని చెప్పి ఆయన ఏం చేసి ఉన్నాడు? హెబ్రీలకు కలిగే ప్రతి రెండు సంవత్సరములలోపు బిడ్డలను చంపివేయాలని ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. హెబ్రీ కుటుంబాల్లో పుట్టిన బిడ్డలను చంపేయాలని ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. అందును బట్టి యోకెబెదు కలిగిన అతి సుందరుడైన కుమారుని తన ఇంటిలో పెట్టుకొని పెంచుట బహు కష్టము కాబట్టి మరి యోకెబెదుకి కలిగిన మోషే చాలా సుందరుడు. మరి ఇలాంటి ఆంక్షలు ఉన్నప్పుడు ఆ బిడ్డను చంపేస్తారు కాబట్టి ఆ బిడ్డను రెల్లుతో చేసిన బుట్టలో జిగటమన్ను కీలుపోసిన దానిలో పెట్టి రాణిగారి స్నానం చేసే రెల్లు ఉండే ప్రదేశంలో అక్కడ వదిలిపెట్టడం జరిగింది. మరి ఆ దానినంతా కూడా గమనిస్తే ఎవరున్నారంటే మోషే సహోదరి అక్కడ చూస్తూ ఉన్నది. మరి అలాంటి సమయంలో రాణిగారు రావటము, ఆ బిడ్డను చూడటము, తన బిడ్డగా స్వీకరించటము, మరి ఆ బిడ్డకు ఒక తల్లిని పోషకురాలుగా ఏర్పాటు చేయటము, మరి ఆ ప్లేస్లో తన తల్లి వెళ్ళినట్టు కూడా మనం చూస్తాము. ఎందుకంటే సమయాభావం తక్కువగా ఉన్నది కాబట్టి. ఫరో కుమార్తె రాణి, ఆమె పేరు బితియా అంటున్నాడు. బహుసుందరుడైన ఆ కుమారునికి ఏం పేరు పెట్టినది? నీటి నుండి అనుగ్రహింపబడినవాడు అని అతనికి మోషే అని పేరు పెట్టింది. మోషే అంటే అర్థం ఏంటంటే he is drawn from the water. మరి రాణిగారు ఫాస్టర్స్ అన్నగా పెంచినట్టు మనకి ఇక్కడ తెలియజేస్తున్నాడు. సకల విద్యలు రాణి కుమారుడుగా అన్ని అభ్యసించి ఉన్నాడు మోషే గారు. మరి ఫరో వచ్చేసి సంరక్షించే తండ్రిగా ఉంటాడు. మరి అలాంటి సమయంలో ఇక్కడ యేసుక్రీస్తు వారి జననాన్ని చూసినప్పుడు మరి మీకా గ్రంథములో బెత్లెహేము ఎఫ్రాతా యూదా వారి కుటుంబములలో నీవు స్వల్పమైన గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీలను ఏలబోవాడు నీటిలో నుండి వచ్చును, నీలో నుండి వచ్చును.
అంటే బెత్లెహేముకు సంబంధించి ప్రవచనం ఇది. నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవాడు నీలో నుండి వచ్చును. అదే యెషయా తొమ్మిది ఆరులో ఏమంటాడంటే, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తగా అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఈ గుణలక్షణాలన్నీ కూడా మనము మరి ఒకసారి తెలుసుకోవాలంటే ఒక ఎపిసోడ్ ఆ గుణలక్షణాలకే కేటాయించాల్సి ఉంటుంది. మరి లూకాలో కూడా ఒకటి ముప్పైలో అంటూ ఉంటాడు, మరియా భయపడకము, దేవుని వల్ల కృప పొందితివి, ఇదిగో నీవు గర్భము ధరించే కుమారుని కని ఆయనకి యేసు అని పేరు పెట్టుదు. మరి కొత్త నిబంధనలు ఎలా తెలియజేశాడో అవన్నీ కూడా ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. మరి లూకాలో చూసినప్పుడు మనం పరిశుద్ధాత్మ నీ మీదకు వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును, కనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడే పరిశుద్ధుడైన దేవుని కుమారుడు అనబడును. యేసయ్య జననాన్ని గురించి మరి ఎంతో మంది తెలియజేసిన మరి ఒక రెండు ఇక్కడ మనం తీసుకున్నాం ప్రియులారా. ఇక్కడ కూడా ఏంటంటే మరియమ్మ తల్లి మరియు యోసేపు ఇరువురు యూదా గోత్రికులే. అక్కడ మోషే గారి తల్లి తండ్రి ఇరువురు కూడా ఒకే గోత్రికులు. ఆయన యూదారాజ సింహం కాబట్టి వారిరువురు యూదవంశీలే. అది దైవ నిర్ణయము. ఒకే కుటుంబంలో కలగటం అన్నది అది ఈ దినాల్లో వేరువేరుగా భావిస్తూ ఉంటారు. ఆ దినాల్లో దేవుడి ఏర్పాటు ప్రకారం జరిగినది అది. అందును బట్టి సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకున్నటను బట్టి పరిశుద్ధాత్మ వల్ల నీవు శిశువుని కందువని ప్రవచనం నెరవేర్పు ఇది. మరి పరిశుద్ధాత్మ ఆవహించిన దాన్ని బట్టి, కమ్ముకున్నటను బట్టి పరిశుద్ధాత్మ ద్వారా కలిగిన కుమారుడు అని ఇక్కడ తెలియజేసి ఉన్నాడు. మనం గ్రంథాల్లో చదువుతూ ఉంటాం. మరి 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 యోసేపును చూసినప్పుడు ఈ లోక సంరక్షణార్థమై తండ్రిగా ఉన్నాడు. మరి యేసుక్రీస్తు వారికి రక్షకుడు అని పేరు పెట్టారు. అంటే యేసు అంటే ఏమిటి? ఆ నామమునకు అర్థం ఏంటి? రక్షకుడు అని అర్థము. మరి బాప్తిస్మం ఇచ్చే యోహాను ద్వారా ఆయన శిరస్సు మీద పరిశుద్ధాత్మ తెల్లని పావురము వచ్చుట పైనుండి ఈయన నా కుమారుడు, నేను ఆయన యందు ఆనందించుతున్నానని తెలియచేయటం. అంటే యోహాను బాప్తిస్మం ఇచ్చేటప్పుడు జరిగే సంఘటన తెలియజేస్తున్నాడు. ఎందుకని ఈయన నా కుమారుడు, నేను ఆయన యందు ఆనందించుచున్నాను అని తండ్రి పలుకుతూ ఉన్నాడు.
మరి ఇందు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రిత్వము కనపడుచు ఉన్నది. మరి ఆ సమయంలో ఇశ్రాయేలులందరూ కూడా రోమీయుల పాలనలో ఉన్నారు. మరి మోషే కాలంలో ఇశ్రాయేలులంతా ఐగుప్తీయుల పాలన పాలనలో ఉన్నారు. మనకి మోషే గారికి యేసుక్రీస్తు వారికి ఉన్న వ్యత్యాసాల గురించి మాట్లాడుతున్నాం ప్రియులారా. కొన్ని ఎప్పుడు చెప్పుకుందాం, తర్వాత రెండో ఎపిసోడ్ రెండో ఎపిసోడ్లో కొన్ని చెప్పుకుందాం. మోషే నలభై దినములు రాత్రింబవళ్ళ ఉపవాసం ఉండి ధర్మశాస్త్రము తోరా తండ్రి ద్వారా పొందగలిగాడు. నలభై దినాలు రాత్రింబవళ్ళ ఉపవాసం ఉండి మోషే ఏం చేశాడు? ధర్మశాస్త్రాన్ని తండ్రి ద్వారా పొందుకోగలిగాడు. అదంతా నిర్గమకాండంలో మనం చూస్తాం. మరి దాని ద్వారా ఇశ్రాయేలులందరినీ నడిపించటానికి నడుం కట్టి ఉన్నాడు. మరి అది యేసుక్రీస్తు వారితో చూసినప్పుడు నలభై దినములు నలభై దినములు నలభై రాత్రులు ఉపవాసం ఉండి పిమ్మట అపవాది చేత శోధింపబడ్డాడు. నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్లను రొట్టెలగునట్లు ఆజ్ఞాపించ ఆజ్ఞాపించమనటం. ఎప్పుడైతే అపవాది దేవుని దగ్గరకు వచ్చినదో నలభై దినాలు రాత్రులు అయిన తర్వాత నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్లను రొట్టెలగునట్లు మార్చమంటుంది. అప్పుడు యేసుక్రీస్తు వారు ఏమంటున్నాడు? మనుషుడు రొట్టె వలన మాత్రముగా గాక దేవుని నోటి నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించునని పలుకుచున్నాడు. అపవాది శోధించుచు ఉన్నది. ఇప్పుడు ఎక్కడైనా ఆదరణపూర్వకంగా ఏదైనా కావాలంటే ఆయనే సొంతగా చేస్తాడు, స్వయంగా చేస్తూ ఉంటాడు. ఇక్కడ ఏంటంటే ప్రశ్నిస్తూ ఉన్నది. అందుకని ఏమంటున్నాడు? మనుషుడు రొట్టె వలన మాత్రమే గాక దేవుని నోటి నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. మరి తర్వాత ఏం చేసింది? పరిశుద్ధ మందిరపు శిఖరం మీదకి తీసుకుని వెళ్ళింది. నువ్వు దేవుని కుమారుడు అయితే ఇక్కడి నుంచి దుముకు, మరి అప్పుడు నీ తండ్రి నీ దూతలను ఆజ్ఞాపిస్తాడు, ఆయన దూతలను ఆజ్ఞాపిస్తాడు. మరి నీ పాదాలు ఎక్కడా కూడా నేలకు తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుపట్టుకుంటారంటున్నాడు. అప్పుడు యేసుక్రీస్తు వారి సమాధానం ఏమిటి? నీవు దేవుని శోధింపవలదని మరి ఒక చోట వ్రాయబడి ఉన్నది దైవ గ్రంథములో. చివరిగా మిగిలిగా ఎత్తైన మిగిలిన ఎత్తైన కొండ మీదకి యేసయ్యను తోడుకొని పోవడం జరిగింది. మరి ఈ లోకరాజ్యములన్నింటినీ వాటి మహిమను ఆయనకు చూపి నీవు సాగిలపడి నమస్కారము చేసిన యెడల నీకు ఇచ్చేదనంటుంది. చూడండి ఎన్నెన్ని రకాలుగా ప్రయత్నం చేస్తూ ఉన్నదో. ఒక దైవాంశ సంభూతుడిగా లోకరక్షకుడిగా పుట్టిన యేసయ్యను మరి ఈ లోకము లోకము సంబంధించిన లబ్ధిలోనికి దించాలని ప్రయత్నం చేయుచున్నది.
అప్పుడు యేసుక్రీస్తు వారు ఏమంటున్నాడు? నీవు నాకు సాగిలపడి నమస్కారం చేయము అంటుంది. అప్పుడు యేసుక్రీస్తు వారు సాతానా పొమ్మను గద్దించుచు ఉన్నాడు. అప్పుడు అది విడిచి వెళ్ళిపోయినట్టు మనం చూస్తాం. ఇదంతా కూడా ఆయన పరిచర్య ప్రారంభించక ముందు ఆ మరి దేవుని యొక్క కృపను సన్నిధిని పొందుకుని ఉన్నాడు. సాతాను తరిమేసి ఉన్నాడు. మూడోదిగా చూసినప్పుడు మరి ఇక్కడ మోషే ఇశ్రాయేలును ఐగుప్తు చెర నుండి విడిపించేవాడిగా ఉన్నాడు. ఎందుకంటే పది ఆజ్ఞలు పొందుకుని ఉన్నాడు. ఆ పది ఆజ్ఞలు పొందుకుని దాన్ని తోర అంటూ ఉంటాం మనం. దాని పాపము దాని యొక్క పర్యవసానం ఏంటో తెలియజేస్తూ ఉంటుంది. కాబట్టి ఐగుప్తు చెర నుంచి విడిపించేవాడిగా ఉన్నాడు. మరి యేసుక్రీస్తు వారిని చూసినప్పుడు యేసయ్య ప్రజలను ప్రతి పాపము నుండి రక్షించేవాడిగా ఉన్నాడు. పాపము నుంచి రక్షించేవాడిగా ఉన్నాడు. అంటే డెలివరర్ ఫ్రమ్ the sin. అక్కడ మోషే వచ్చేసి డెలివరర్ ఫ్రమ్ the Egypt, ఐగుప్తు చెర దేశము నుంచి విడిపించేవాడిగా ఉన్నాడు. ఇక్కడ యేసుక్రీస్తు వారు లోకరక్షకుడిగా వచ్చి ఉన్నాడు కాబట్టి పాపము నుంచి విడిపించేవాడిగా రక్షకుడిగా ఉన్నాడు. మరి ఇక్కడ ఇంకేమంటున్నాడంటే మోషే దేవుని ద్వారా పదాజ్ఞలను పొందుకుని వచ్చి ఉన్నాడు. టెన్ కమాండ్మెంట్స్ గురించి మనం చూస్తాం. మరి ముఖ్యంగా ఎక్సోడస్ ఇరవైలో మరి యేసుక్రీస్తు వారిని చూసినప్పుడు మత్తయి ఐదు ఒకటి నుంచి పదకొండు వరకు నవధన్యతలు, ధన్యతల గురించి ఉంటాయి ప్రియులారా. అవన్నీ డీటెయిల్గా వేరే చూ చూస్తున్నాం మనం. ఇక్కడైతే ఏంటంటే పోలికలు కాబట్టి కొన్ని కొన్ని మనం ముందు చూద్దాం. కొండ మీద ప్రసంగంలో తెలియచేయుచున్నాడు. ఇవన్నీ కూడా ఆత్మానుసారమైనవి. దేవుని యొక్క రాకడ కానివ్వండి, దేవుని యొక్క పరిచర్య కానివ్వండి, దేవుని యొక్క నడిపింపు కానివ్వండి, అంటే యేసుక్రీస్తు వారి యొక్క నడిపింపు కానివ్వండి, ఆత్మానుసారమైనది. మోషే అంతా కూడా శరీరానుసారమైన రీతిలో యెహోవా తండ్రి యొక్క ఆజ్ఞను బట్టి మరి కృపను బట్టి నడిపించుచూ వస్తూ ఉన్నారు ఇద్దరు కూడా. మరి మోషే వాగ్దాన భూమి వేగు చూసి రావటానికంటే ఆ ప్రదేశము నైసర్గిక స్వరూపం ఏమిటి, ఇందు ప్రజల జీవన విధానం ఎలాంటిది, వారి కట్టడలు కట్టుబాటు ఎలాంటివో తెలుసుకోవటానికి మరియు పంటలు ఫలసాయములు ఎరుగుటకై ప్రతి గోత్రము నుండి ఒక్కొక్కరిని ఎంచి పంపి ఉన్నాడు. ఇక్కడ పన్నెండు గోత్రాల గురించి ముఖ్యంగా తెలియజేస్తున్నాడు. వారు ఏదైతే భూమి దేవుడు వారికి ఇవ్వబోచు ఉన్నాడో ఆ భూమి యొక్క పరిస్థితి ఏమిటి, ఆ నైసర్గిక స్థితి ఏమిటి, ఫలసాయమును ఎరుగుటకై ప్రతి గోత్రము నుండి ఒక్కొక్కరిని ఎంచి పంపించున్నాడు. వారిలో యెఫున్నె కుమారుడైన కాలేబు, నూను కుమారుడైన హోషేయ, మోషే ద్వారా యెహోషువగా పేరు మార్చబడిన వ్యక్తి. వీరిరువురు తప్ప ఎవరునూ వాగ్దాన భూమి గురించి మంచిగా చెప్పలేదు. వాగ్దాన భూమికి వెళ్ళి చూసిరండి ఎలా ఉందో, దేవుడు మన మనల్ని అక్కడికి వెళ్ళమంటున్నాడు కదా అని చెప్పినప్పుడు కాలేబు మరి నూను కుమారుడైన హోషియా అంటే యెహోషువ, వీరిద్దరే మంచి రిపోర్ట్ ఇచ్చి ఉన్నారు. మిగిలిన వారు ఎవరూ కూడా సరైన రిపోర్ట్ ఇవ్వలేదు. ఇవన్నీ ఏంటి? పన్నెండు గోత్రాలు, పన్నెండు మంది శిష్యులు, ఇదంతా వస్తూ ఉంటుంది. మరి ఇక్కడ దానికి యేసయ్య ఈ లోకమును రక్షించటానికి, రక్షణ సువార్తను పంచటానికి, ప్రకటించటానికి పన్నెండు మంది శిష్యులను అపోస్తులను స్థిరపరిచి ఉన్నాడు. అక్కడ భూమి యొక్క నైసర్గిక స్థితిని చూసి రావటానికి వారి యొక్క పన్నెండు గోత్రాల మనుషులను ఒక్కొక్క గోత్రము ఒక్కొక్కరిని పంపించి ఉన్నారు. ఇక్కడైతే ఆ భూమి పాపములో పడి ఉన్న మీదట దానిని రక్షించటానికి రక్షణ సువార్తను మరి ప్రకటించటానికి సువార్తను ఎవరి ద్వారా పంపించాడు? అపోస్తులను సిద్ధపరిచి మరి పన్నెండు మంది శిష్యులను పంపించి ఉన్నాడు. పావురముల వలె నిష్కపటముగా ఉంటూ పాపుల వలె జ్ఞానము కలిగి ఉండవలనని బోధించి పంపించి ఉన్నాడు. వారిని పంపించినప్పుడు యేసుక్రీస్తు వారు ఏం చెప్పాడు వారికి? పావురముల వలె నిష్కపటముగా ఉండండి, పాముల వలె జ్ఞానము కలిగి ఉండండి. పాము అనే పేరు చెప్పినంత మాత్రం నా శాటన్ అనుకోకూడదు, అది జ్ఞానం కలదు కాబట్టి మీరు నిష్కపటముగా పావురముల వలె ఉండండి. అయితే పాముల వలె అంటే జ్ఞానము కలిగి ఉండండి. ఎక్కడైనా సరే మంచి ఉన్నప్పుడు మంచి తీసుకోవాలి, ఉత్తముల్లో కూడా చెడు ఉన్నప్పుడు మనం దాన్ని వదిలివేయాలి. ఉత్తముడు కానివాడు అనుకున్న వాడిలో కూడా ఏదైనా మంచి ఉంటే మంచిని మనం స్వీకరించేవారిగా ఉండాలి. కాబట్టి ప్రియులారా, ఇప్పటి వరకైతే మనము ఆరు తేడాల గురించి మాట్లాడాము. మిగిలిన ఇంకా చాలా మాట్లాడవలసి ఉన్నవి. దేవుని చిత్తమైతే రెండవ ఎపిసోడ్లో మిగిలిన వాటి గురించి కూడా మాట్లాడదాము. ఈ చిన్న వాక్యమును దేవుడు దీవించును గాక. Amen, amen.